Audio Jungle.
Hello friends, welcome back to my channel Sanju Talks. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి ఏం చేస్తున్నాను అంటే, మీకు ఈ సరౌండింగ్స్ చూస్తే అర్థమైపోయి ఉంటది. నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానన్నమాట. ఆ వీడియోస్ అయితే కంపల్సరీగా ఫాలో అవ్వండి. అండ్ నా ఛానల్ ని కొత్తగా చూసే వాళ్ళు subscribe చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. సో ఆ పేరెంట్స్ తోటి స్పెండ్ చేసే టైం కూడా వేరే ఉంటది కదా. సో ఇప్పుడు ఇందులో భాగంగా నేనైతే ఇప్పుడు ఒక వీడియో అయితే చేయబోతున్నాను. ఆ వీడియో ఏంటి అంటే, ఎవరి లైఫ్ లోనైనా ఒక మోస్ట్ మెమరబుల్ డే ఉంటది కదా, అది నా లైఫ్ లో ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో అయితే షేర్ చేసుకోబోతున్నాను అన్నమాట. ఆ వీడియో ఏంటి అనేది లేట్ చేయకుండా, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అది ఏంటి అంటే, మా mummy daddy 25th anniversary. 25th anniversary అంటే <clears throat> చాలా మందికి తెలిసే ఉంటది, తెలియని వాళ్ళ కోసం అయితే, ఎందుకంటే మన మమ్మీ వాళ్ళు మ్యారేజ్ టైంలో మనం ఉండం కదా. సో మ్యారేజ్ అయిపోయిన తర్వాత 25 ఇయర్స్ అవుతుంది కదా, వాళ్ళు సక్సెస్ఫుల్ గా 25 ఇయర్స్ జర్నీ కంప్లీట్ చేసిన తర్వాత అది సిల్వర్ జూబ్లీ అంటారన్నమాట. మళ్ళీ 50 ఇయర్స్ కంప్లీట్ అయిపోయినాక గోల్డెన్ జూబ్లీ అంటారు. సో అప్పుడు నేను జాబ్ చేస్తున్న టైంలో, బీటెక్ అయిపోయి జాబ్ చేస్తున్న టైంలో మా మమ్మీ వాళ్ళది 25th anniversary వచ్చిందనమాట. 25th anniversary silver Jubilee వచ్చింది. సో ఇంకా అప్పుడు నేను ఫంక్షన్ లాగా చేయాలని చెప్పి ఇది నేనే థాట్ చేశానన్నమాట. సో అలా నేను థింక్ చేసి వాళ్ళకైతే సెలబ్రేట్ అయితే చేశాను. ఇప్పుడు ఎవరి పేరెంట్స్ కైనా కూడా వాళ్ళు చాలా సాక్రిఫైస్ చేసి వాళ్ళ హ్యాపీనెస్ ని మన కోసమే ఉంచుతారు కదా. సో వాళ్ళకి కూడా ఇలాంటి చిన్న చిన్న థింగ్స్ అనేవి మనం హ్యాపీగా వాళ్ళకి ఇట్లా చిన్న చిన్నవన్నీ ఇవ్వడము మన రెస్పాన్సిబిలిటీ కాబట్టి అప్పుడు నేను ఆ ఏజ్ లోనే అలా థింక్ చేసి వాళ్ళకైతే సర్ప్రైజ్ గా అయితే కొన్ని అయితే చేశాను. సో అందులో ఇప్పుడు ఆ విషయాలన్నీ చెప్పబోతున్నాను. ప్లస్ అండ్ అలాగే ఆల్బమ్ కూడా మీకు చూపించబోతున్నాను అనమాట. అది ఎలా చేశాము, ఆ ఫంక్షన్ అనేది ఎంత గ్రాండ్ గా సక్సెస్ అయింది అనేది ఇప్పుడు మీకు ఈ ఆల్బమ్ చూస్తేనే తెలుస్తుంది. గుర్తుగా ఉండాలి కాబట్టి ఎప్పటికీ. ఇంకా వాళ్ళ పెళ్లి అప్పటి ఆల్బమ్స్ అవన్నీ మనకి అంత బాగుండవు కాబట్టి ఇప్పుడు వాళ్ళకి మోస్ట్ మెమరబుల్ అనేది ఇదే అన్నమాట. సో ఇంకా దీన్ని కూడా ఓపెన్ చేస్తా. చిన్న చిన్న కాస్త పెద్దగా అయిపోయింది. నేను చిన్న చిన్నగానే అనుకున్నా, కానీ అది ఇంకా మస్తు గ్రాండ్ గా చేసుకున్నాం. అండ్ ఇంకా మా పేరెంట్స్ కి అయితే రింగ్స్ అయితే గిఫ్ట్ గా ఇచ్చాను. మా తమ్ముడు కూడా నేను ఇద్దరం కలిసి వాళ్ళ లెటర్స్ తోటి రింగ్స్ అయితే గిఫ్ట్ చేసామన్నమాట. అండ్ ఇంకా డెకరేషన్, కేక్ కటింగ్, ప్లస్ వచ్చిన వాళ్ళు రిలేటివ్స్ అందరూ అసలు ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ ఫీల్ అయి ఉండే వాళ్ళు. సో ఈ ఫ్రేమ్ మా ఇంట్లో కూడా ఉంటది, నేను ఏ వీడియోలన్నా పెడితే కనిపించి ఉండొచ్చు మీకు. అండ్ ఇది అండి, this is my parents 25th anniversary album. So ఇప్పుడు రీసెంట్ మనం ఇట్లా వేయించుకుంటున్నాం, వీళ్ళు ఇట్లా వేయించుకున్నాడు అంటే అది కొంచెం ఫేవరెట్ అయినా కాదా చెప్పండి మీరే. సో ఇట్లా చూపిస్తా, ఇట్లా అయితే రివర్స్ అవుతుంది.
సో మీకు చూస్తే అర్థమైపోయి ఉంటుంది ఇది. అండ్ ఇలా అయితే మేమైతే బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చేపించి ఇలా అయితే చేయించామన్నమాట. ఇవన్నీ మేము అనుకున్నాము చేపిద్దామని చెప్పి. ఇంకా మా డాడీ, మా మామ వాళ్ళు కూడా ఇంకా ఇంట్రెస్ట్గా చేసుకుందాం అనేసరికి ఇంకా అందరం కలిసి సక్సెస్ఫుల్గా అయితే దాన్ని అయితే చేసామన్నమాట. ఇంకా అప్పుడు ఆ టైంలో అయితే మా మమ్మీ, నాకు తెలిసి అప్పట్లో వీళ్ళే ఫస్ట్ అనుకుంటా ఇట్లా సెలబ్రేట్ చేసుకుంది. సో చెప్పాను కదా, రింగ్స్ నేమ్స్ తోటి కొట్టించి చెప్పామని చెప్పి. ఇంకా మా మామ్ డాడీ వాళ్ళ సైజ్ తీసుకొని నేను నాకు తెలిసిన వాళ్ళ దగ్గర వెళ్ళి రింగ్స్ అయితే <clears throat> కొట్టించాను అనమాట, చేపించాను. అండ్ ఇక్కడ మీకు చూస్తే అర్థమైపోతుంది కదా, ఎస్ఏ, మా డాడీ పేరు Sagar, mummy Aruna. So SA SA అని చెప్పి ఇద్దరికి సేమ్ రింగ్స్ అయితే చేపించాను. సో నాకైతే మా డాడీ దాంట్లో ఇదైతే ఫేవరెట్ ఫేవరెట్ పిక్ అనమాట. కొన్ని ఇయర్స్ నేను ఇదే పెట్టుకున్నా. ఆల్రెడీ ఇప్పుడు 25th anniversary అయిపోయి 5 ఇయర్స్ అవుతుంది. 5 ఇయర్స్ అయిపోయినా స్టిల్ మా డాడీ అయితే చేంజ్ అయి ఉండదు. ఇంకా మా డాడీ అయితే అలానే ఉంటారు. నేను లైవ్లో కూడా ఇంకొక వీడియో చూపిస్తా మా డాడీ వచ్చిన తర్వాత. మా మామ్ డాడీ అయితే వీడియో రిలీజ్ చేస్తే వాళ్ళతో కొంచెం వీడియోలో ఎప్పుడు వాళ్ళు అసలు సరిగ్గా ఉండరు కదా, వాళ్ళది కూడా అప్కమింగ్ వీడియోస్లో వాళ్ళతో కూడా చూపిస్తా. ఇంకా ఫైనల్గా వచ్చేసింది నేనే అన్నమాట హీరోయిన్. అప్పుడు చూడండి ఎలా ఉన్నానో. ఇది జాబ్ చేస్తున్న టైంలో, బీటెక్ అయిపోయి జాబ్ చేస్తున్న ఫస్ట్ ఇయర్లోనే ఇది. ఇంకా అప్పుడు కొంచెం చిన్న ఏజ్ కదా, హడావిడిగా అసలు అప్పుడే బాగుండే నేను, ఇంకా ఇప్పుడే మొత్తం అసలు ఖరాబ్ అయిపోయా. ఇంకో మా నానమ్మ, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు కదా, మా నానమ్మ కూడా వస్తుంది. సో తనతో కూడా వీడియో ఇస్తా. చెప్పా కదా ఇంటికి పోయేలోపు అన్ని వీడియోస్ అయితే పెడుతూనే ఉంటా. నిన్న తెలుసు కదా మీకు అందరికీ. ఇంకా ఫ్యామిలీ హీరో మనోజ్, మా తమ్ముడు, మా అమ్మమ్మ. నవ్వుకోకండి, అప్పట్లో ఇంకా ఇట్లానే స్టైల్గా దిగుతాం కదా. ఎక్కువ ఉండవు, మ్యాక్సిమం తక్కువనే ఉంటాయి చాలా, ఎందుకంటే బాగా మందిని అయితే మేము పిలవలేదు. సో ఫ్యామిలీ మెంబర్సే ఇక్కడ వీళ్ళందరూ డాడీ వాళ్ళ ఫ్రెండ్స్. డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి ఇన్వైట్ చేసాం మేము ఆ రోజు. ఈ పిక్చర్ నాకు చాలా ఇష్టం అన్నమాట. ఈ 2 పిక్స్ ఆల్రెడీ ఫ్రేమ్ కూడా ఉంది మా ఇంట్లో. చూడండి, ఇది అబ్జర్వ్ చేశారా మీరు? ఇక్కడ మేము ఫైనల్గా అది అయిపోయిన తర్వాత కూడా మస్తు డ్యాన్స్ అయితే ఫుల్ చేసామన్నమాట. ఫుల్ ఎంజాయ్ చేసినాం ఆ రోజు అయితే. ఫైనల్గా ఇలా అయితే మెమొరీ అయితే ఉంచామన్నమాట.
చూసేశారు కదా ఆల్బమ్లో, అది చూసినప్పుడు అలా మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్లస్ ఎవ్వరికి చూపించినా కూడా ఎప్పటికీ కూడా గుర్తుండిపోతుంది ఇది యానివర్సరీ ఇది అని చెప్పి. అండ్ ఇంకా 50th కూడా ఇలానే హ్యాపీగా చేసుకోవాలి. అండ్ మీ ఇంట్లో కూడా మీ పేరెంట్స్ ఇలా ఏదైనా ఈవెంట్ వస్తే వాళ్ళకి కంపల్సరీగా సెలబ్రేట్ చేయండి. మీకు సెలబ్రేట్ చేయకపోయినా కూడా ప్లాన్ లాగా చేసి పేరెంట్స్ సపోర్ట్తో కూడా మనం సెలబ్రేట్ అయితే చేయొచ్చు. వాళ్ళకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారన్నమాట. అంటే ఇలా ఈవెంట్ చేసుకోవడం వల్ల ఎప్పటికీ గుర్తుండిపోయే మెమరీస్. మీ పేరెంట్స్కి కూడా మీరు ఇలా సర్ప్రైజ్ చేయండి. అండ్ ఈ రోజు అయితే వీడియో ఇది అండి. సడన్ గా నాకు ఈ యానివర్సరీది వీడియో ఆల్బమ్ అయితే చూపించాలి అనిపించింది. ఇప్పటికీ కూడా నేను నా లైఫ్లో మోస్ట్ మెమరబుల్ డే ఏది అంటే నేను మా మామ్ డాడ్ 25th anniversary అనే చెప్తాను. ఎందుకంటే ఎప్పటికీ మర్చిపోలేను. వాళ్ళకి హ్యాపీ, మాకు హ్యాపీ. ఏ ఫంక్షన్స్ ని కూడా అసలు తగ్గకుండా ఇలానే చేస్తూ ఉంటాము. మన పేరెంట్స్ కి హ్యాపీనెస్ ఇవ్వడమే మన రెస్పాన్సిబిలిటీ. మనకు అన్ని హ్యాపీనెసెస్ ఇస్తారు కాబట్టి మనం చిన్న చిన్నవి ఇలాంటి ఇవ్వడంలో తప్పు లేదు. సో మీ పేరెంట్స్ కి కూడా ఇలా యానివర్సరీస్ వస్తే ఇలా సెలబ్రేట్ చేయండి, ఆ ఫీల్ చాలా బాగుంటది. ఇది అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. వీడియో నచ్చితే ఒక కమెంట్ అయితే చేసేయండి. Bye bye.